గత మూడు ఎన్నికల నుంచి వాళ్ళు గెలుస్తున్నారు అంటున్నాం. ఈ మూడు ఎన్నికల నుంచి వాళ్ళు గెలవటం అనే ప్రోగ్రాం ఇరవై నాలుగులో నిజానికి వాళ్ళు అనుకున్న నాలుగు వందల పైన సీట్లు వచ్చేస్తే వాళ్ళు రామాయణ రాజ్యాంగాన్నే ఇక్కడ ఇంప్లిమెంట్ చేద్దాం అనుకుని రాసుకున్నారు. పాపం డ్రాఫ్ట్ డ్రాఫ్ట్ తయారయ్యి అరవై సీట్లు తగ్గాయి. రావాలనుకున్న సీట్లు రాకపోగా ఉన్న సీట్లలో అరవై తగ్గాయి. ఈ అరవై తగ్గటం వలన కొంచెం వెయిట్ చేద్దాం అని ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు స్కీమింగ్లో ఉన్నారు వాళ్ళు. ఇరవై తొమ్మిది ఎన్నికలకి మనం ఎన్ని స్థానాలు గెలవాలో అన్ని స్థానాలు మనం ప్లాన్డ్గా గెలవగలము అనేది రాజ్యాంగ వ్యవస్థలన్నింటినీ కంట్రోల్లోకి తీసుకోండి. రాజ్యాంగ వ్యవస్థల్ని కంట్రోల్లోకి తీసుకోవడం అనేది మనకి బాబ్రీ మసీద్ జడ్జిమెంట్ నుంచి అర్థమవుతుంది. దానికి కూడా బాబ్రీ మసీద్ అనేది ఒక సింబల్. బాబ్రీ మసీద్ జడ్జిమెంట్ సుప్రీంకోర్టు నుంచి డెలివరీ అయిన తర్వాత ఆ జడ్జి గారు ఎక్కడికి వెళ్ళాడో మనం చూసాం.
అవును సార్.
అంటే బ్యూరోక్రాట్స్ని వాళ్ళని రాజ్యసభకు పంపిస్తామని, లేకపోతే గవర్నర్ గవర్నర్గా పంపిస్తామని ఇలా రకరకాల పద్ధతుల్లో కంట్రోల్లోకి తీసుకుని సినిమా నడపచ్చు అనేది అర్థమైపోయింది. ఇప్పుడు ఈసీ ప్రస్తుతం వాళ్ళ కంట్రోల్లో నడుస్తూ ఉండటం అనేది మనం చూస్తూ వస్తున్నాం. అంటే దాన్ని కొంచెం రాహుల్ గాంధీ ఎక్స్పోజ్ చేయగలిగాడు. ఈ ప్రయాణంలో బాబ్రీ మసీద్ ఇన్సిడెంట్ అనేది వాళ్ళు ఒకటి జనం పార్టిసిపేషన్ అంటే శిలాన్యాసు కర సేవ అనేది ఆ రోజుల్లో ఈజీగా చూశారు కానీ, అమాయకంగా చూశారు కానీ, మొత్తం వాళ్ళు దేశాన్ని నిర్మాణం చేస్తున్నారు అంటే వాళ్ళ నిర్మాణంలోకి జ దేశ జనాభాని తీసుకెళ్ళిపోతున్నారు, ఇక్కడ ఉదార హిందూ మతంలో ఉన్న ఉదారవాదాన్ని చంపేస్తున్నారు అనేది ఎవరో అర్థం చేసుకోవాలి. వాళ్ళు చేసిన మొదటి కార్యక్రమం హిందూ మతంలో ఉన్నటువంటి ఉదారవాదాన్ని చంపేయటం, సమూహంగానే ఇంకొక సమూహం మీద విపరీతమైనటువంటి గ్రడ్జి పెంచటం, ఇలా ఒక సమూహం మొత్తాన్ని అవసరమైతే సాయుధ పోరాటం చేసి అవతల వాడిని ఈ రోజుకి అదే మాట్లాడతారు వాళ్ళు. సర్జికల్ స్ట్రైక్స్ ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నారు? వీటి వెనకాల ఉన్న ప్రోగ్రామ్ ఏమిటి? ఒక మతాన్ని టెర్రరిస్ట్ మతంగా బ్రాండ్ చేసినటువంటి ఒక విచిత్రమైన సందర్భం మనం చూస్తున్నాం. కాబట్టి ఈ వీటన్నిటికీ పునాది ఈ దేశంలో ఫాసిజం రావడానికి పునాది, ఈ దేశంలో కార్పొరేట్లని బీజేపీ తన కంట్రోల్లోకి తీసుకోవటానికి ఆలంబనగా నిలబడిన సందర్భం ఇదంతా డిసెంబర్ ఆరు. ఈ రోజున ఆపరేషన్ కగారు, ఆపరేషన్ కగారు కూడా పునాది డిసెంబర్ ఆరే. బాబ్రీ మసీదు కూల్చివేతలోనే రూట్స్ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు ఈ కగారు ఈ పరిస్థితుల నుంచి దేశం బయటపడటానికి కూడా రూట్స్ అక్కడే ఉన్నాయి. మేము రాజ్యాంగబద్ధంగా ఎన్నికల్లో పాల్గొని ఏదో చేస్తాము, ఇవన్నీ అయ్యే పనులు కాదు. అంటే ఇవన్నీ అవటానికి అవకాశం లేకుండా వాడే చేశాడు. అయితే అడవుల్లో ఉండే పరిస్థితులు లేనప్పుడు ఇంకొక చోట మంట రాజేస్తావు. ఇప్పుడు మావోయిస్టు పార్టీ చేయవలసిన పని ఏమిటి? ఆయుధాలు అప్పచెప్పి లొంగిపోయి ఇళ్ళకి వెళ్ళిపోవడం కాదు, లేకపోతే ఎన్నికల రాజకీయాల్లోకి వెళ్ళటం కాదు. వీళ్ళు ఈ సమాజంలో క్రైసిస్లో ఉన్నటువంటి రకరకాల సమూహాలు ఉన్నాయి.
ఈ సమూహాలని ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఒక వెల్లువ క్రియేట్ చేయాలి. అంటే రిట్రీట్ అవ్వాలి. వాళ్ళ అడవుల్లో నుంచి కొత్త సమూహాల్లోకి రిట్రీట్ అయ్యి ఒక కొత్త వెల్లువ క్రియేట్ చేయగలిగితే అప్పుడు ఉద్యమం బతుకుతుంది. అదే తప్ప సరెండర్ అయిపోయి పార్లమెంటరీ మార్గంలోకి వెళ్ళిపోతే, రాజ్యాంగబద్ధమైనటువంటి పోరాట రూపాలతో ఏదో చేస్తామంటే అది కుదిరే పని కాదు. వీళ్ళు అలా చేస్తారంటే అంగీకరించే పరిస్థితుల్లో వాళ్ళు లేరు.